ఒకసారి ఒక పచ్చటి గ్రామం పక్కనే ఒక పెద్ద అడవి ఉండేది. ఆ గ్రామంలో మన చిట్టి తెలివైన మంగూస్ నివసించేది. ఆమె చిన్న గడియారంలాగా వ్యవస్థగా జీవించేది. రోజు ఉదయం మామిడి చెట్టు కింద కూర్చుని తేనె కలిపిన పండ్లు తింటూ అడవి జీవుల కష్టాలు వినేది. ఒకరోజు చిట్టుకి అడవి పొలంలో వింతగా మెరిసే విత్తనం కనిపించింది. అది ఎరుపు పచ్చ రంగులలో మెరుస్తూ ఉంది. దానిపై చిన్న చిన్ని గీతలు, తీరని ఆకారాలు ఉన్నాయి. విత్తనాన్ని చూసిన క్షణం నుంచి చిట్టికి మనసు కుదరలేదు. అది ఎక్కడి నుండొచ్చింది? ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఉంది? చిట్టి ఆ విత్తనాన్ని తీసుకుని తన బండి దగ్గర ఓ చిన్న గడిలో నాటింది. ఇది పెరిగితే ఏమవుతుందో చూద్దాం అనుకుంది. మొదటి రోజు విత్తనం నుండి పొట్టి మొలక వచ్చిందో లేదో తెలియలేదు. రెండో రోజు చిన్న ఆకులు మెరుస్తున్నాయి. మూడో రోజు మొలక కాస్త ఎత్తుగా మారింది. కాని ఒక గమ్మత్తైన విషయం, చుట్టూ ఉన్న అడవి రంగులు మారుతున్నట్టున్నాయి. చిట్టి గమనించింది. ఆ మొలక ఉన్న చోట దగ్గరికి వస్తే జంతువుల మానసిక స్థితి మారిపోతుంది. కోతి సాధారణంగా గంతులు వేస్తూ అల్లరి చేస్తుంటుంది. కాని ఇప్పుడది ప్రశాంతంగా కూర్చుని పుష్పాలను చూస్తోంది. నక్క ఎప్పుడూ తన తినే పదార్థాలను దాచుకునే అలవాటు ఉన్నది. ఇప్పుడు ఇతరులతో పంచుకుంటోంది. చిట్టి ఆశ్చర్యపోయింది. అందరూ ప్రేమగా, నిబద్ధతగా మారిపోతున్నారు. ఒకరోజు రాత్రి చిట్టి ఒక కలలో ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టు మాట్లాడుతుంది. ఈ విత్తనం ప్రతి ఒక్కరి గుండెలో ఉన్న ప్రేమ విత్తనాన్ని గుర్తు చేస్తుంది. దాన్ని నీవు నాటావు. ఇప్పుడు ఇతరులు దాన్ని అనుభవించాలి. మరుసటి రోజు చిట్టి అడవిలోకి వెళ్ళి విత్తనాన్ని ఎక్కడ దొరికిందో అక్కడ మళ్ళీ ఓ కొత్త విత్తనం నాటింది. అలా రోజు విత్తనాలు అడవిలో మార్గాలుగా మారాయి. ఎక్కడ ప్రేమ, దయ ఉంటే అక్కడ మాయ విత్తనం మొలకెత్తేది. చిట్టి అడవి మారింది. ఇప్పుడు అది ప్రేమతో నిండిన అడవి. జంతువులు గొడవపడేవి కాదు. చిన్న సమస్య వచ్చినా విత్తనాల చెట్టు దగ్గరికి వెళ్ళి శాంతి పొందేవారు. చివరగా చిట్టు మామిడి చెట్టు కింద కూర్చొని నవ్వింది. వాస్తవిక మాయ ఎక్కడుంది అంటే మన మనసులోనే ఉంది. ప్రేమతో ఎదిగే ప్రతి విత్తనం మాయకు ఔషధం. అప్పటినుంచి ఆ అడవి పేరు విత్తనాల మాయ అడవిగా మారింది.